ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి లీలా వైభవం గురించి అయితే మనము విందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమో గురవే వాసుదేవాయ. ఉపోద్ఘాతము శ్రీ గణేశ దత్త గురుభ్యో నమః. కాలానికి తగినట్లుగా నిర్గుణ నిరాకార పరబ్రహ్మ వివిధ రూపాల్లో ప్రకటితమవుతూ ఉంటారు. ఈ అవతారాల్లో ముఖ్యంగా ధర్మ సంస్థాపన, అధర్మ వినాశనం జరుగుతూ ఉంటుంది. గురు దత్తాత్రేయ గురువు యొక్క అవతారం మరియు ఈశ్వరుని యొక్క అవతారం కూడా. ఎప్పటి వరకు ఈ ప్రపంచం మీద అజ్ఞానం ఉంటుందో అప్పటి వరకు గురువు అవతారం కొనసాగుతూ ఉంటుంది. భగవాన్ విష్ణువు యొక్క అవతారాల్లో దత్తాత్రేయులు 8వ అవతారంగా చెప్తారు. త్రిమూర్తి రూపమైన దత్తాత్రేయులు ఎన్నో అవతారాలు ధరించారు. కలియుగంలో శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి, తర్వాత యోగిరాజ శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు మొదలగునవి. నృసింహవాడిలోని వేదశాస్త్ర సంపన్నులైన శ్రీ వక్రతుండ బువా గారు భవిష్య పురాణం ఆధారంగా శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారి అవతారం శ్రీ దత్త భగవాన్ని యోగిరాజ్ అవతారం అని నిర్ణయించారు. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి ఇది వారి సన్యాసనామము. సన్యాసం తీసుకోకముందు శాస్త్రి బువాగా ఈ పుస్తకంలో చెప్పబడిందనమాట. ఇది ఒప్పుకోలేదు. వక్రతుండ బువా గారు చెప్పిన యోగిరాజ్ అవతారము ప్రకటితమవటానికి ఇంకా సమయం ఉంది అన్నారు. ఎవరు కలియుగంలో పురాణాలు రచించి ప్రసిద్ధి చెందారో సన్యాసం తీసుకున్న తర్వాత కూడా మూర్తి పూజ వదలలేదో, ఆచార ధర్మాలు పాటించి నిలువెత్తు ఆదర్శంగా మూర్తి భవించారో, వారి జన్మస్థానంలో గ్రామదేవతను స్థాపించారో, సఖ్య భక్తికి ఉదాహరణంగా నిలిచారో అటువంటి శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి జీవన చరిత్రలోని అనేక కోణాలు ఈ పుస్తకంలో కోల్చబడ్డాయి. మనుషులు ఈశ్వరుని యొక్క అంశాలు. పారమార్థిక ఉన్నత స్థితిని పొంది మానవులు ఎలా మహానుభావులుగా అవతార మూర్తులుగా ఎలా రూపొందుతారో ఆ స్వామి మహారాజు గారి జీవితం నుంచి, స్వామి మహారాజు గారి జీవితం నుంచి వారి బోధన గ్రహించి వాటిని అనుసరించి మనము కూడా ఆ మార్గంలో సాధన చేయటానికి ప్రయత్నిద్దాం. జన్మ శిక్షణ యోగాభ్యాసం గురించి చెప్తూ ఉన్నారు. పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు 13 ఆగస్టు 1854లో జన్మించారు. తల్లిదండ్రులు గణేష్ భట్, రమాబాయి. టెంబే వంశానికి సావంతవాడి సంస్థానంలో ఉన్న మాండ్గావ్కి సంబంధించి ఉంది. స్వామివారి తాతగారు హరిభట్ టెంబే మాండ్గావ్లో నివసించడానికి కారణము ఒక పురాతన సంబంధం ఉంది. టెంబే పరివారము మాండ్గావ్లో నివసించడానికి రాకముందు నృసింహవాడిలో నివసిస్తున్న 64 మంది యోగినిలో ఒక ముఖ్య యోగిని దత్తప్రభు ఆజ్ఞ మేరకు ఒక యోగిని దత్తప్రభు ఆజ్ఞ మేరకు మాండ్గావ్ గ్రామదేవత రూపంలో ఇక్కడికి వచ్చి స్థిరపడింది. హరిభట్ గారు సావంతవాడికి దగ్గరలో ఉన్న ఒక గ్రామంలో నివసించేవారు. వారు ఋగ్వేద బ్రాహ్మణులు, అత్రిగోత్రం, వేదం చదువుకున్న ఉత్కృష్టమైన బ్రాహ్మణులు, యాజ్ఞికులు. వారి చేతి వ్రాత అందంగా ఉండేది. ఆ సమయంలో ముద్రణాలయాలు లేకపోవడంతో ధార్మిక గ్రంథాలు వీరు అందంగా వ్రాసి ఇచ్చేవారు. హరిభట్ గారు చేతితో వ్రాసిన చారిత్రాత్మక గురు చరిత్ర జాగ్రత్తగా సంరక్షించబడుతున్నది. శ్రీ గురు చరిత్రను పరిశోధించి శ్రీ రామచంద్ర కృష్ణ కామత్ జీ గారు తమ పరిశోధనకు ఈ గ్రంథాన్ని ఉపయోగించారు. మాన్గావ్లో వేదమూర్తులైన సీతారాం భట్ గారి దగ్గర హరిభట్ టెంబే గారు ఉండేవారు. హరిభట్ గారి విద్వత్తు చూపిన ప్రజలు వారిని తమ ఇండల్లో జరిగే పూజా కార్యక్రమాలకు పిలుచుకుని వెళ్ళేవారు. వేదమూర్తి హరిభట్ గారిని శ్రీ కోణర్క్ గారు మాన్గావ్లోనే శాశ్వతంగా నివాసం ఉండమని ప్రార్థించగా పుత్రులు గణేష్ భట్, కుమార్తె కాశీ ధర్మపత్నితో పాటు వచ్చి మాన్గావ్లో స్థిరపడ్డారు. శ్రీ కోణార్క్ గారికి పుత్ర సంతానం లేదు, ఒక కుమార్తె ఉన్నది. భార్య కొన్ని సంవత్సరాల క్రితము మరణించటం వల్ల హరిభట్ గారు తమ కుమార్తెను శ్రీ సీతారాం భట్ గారికి ఇచ్చి పెళ్లి చేశారు. తర్వాత మహారాష్ట్ర సంప్రదాయం ప్రకారము ఆమె పేరును అన్నపూర్ణాబాయిగా మార్చారు. తరువాత శ్రీ సీతారాం భట్ గారి కుమార్తెను గణేష్ భట్ గారికి ఇచ్చి పెండ్లి చేశారు. వారే స్వామి తల్లి గారు రామాబాయి గారు. కాలాంతరంలో సీతారాం భట్ గారు మరణించగా తమ కూతురి అన్ని వ్యవహారాలు చూసుకునేవారు. అన్నపూర్ణాబాయి గారికి పుత్ర సంతానం లేకపోవడంతో ఆమె యొక్క ఆస్తి అంతా రమాబాయి గారికి ఇచ్చారు. ఈ వ్యవహారం వలన రమాబాయి గారి భర్త గణేష్ భట్ మాన్గావ్లో స్థిరపడ్డారు. తరువాత జరిగిన సంఘటన వలన మనకు ఇదంతా దత్త భగవాన్కి ఇచ్చు అని తెలుస్తుంది. ఇది భగవాన్ ఇచ్చ అని తెలుస్తుంది. ఈ విధంగా గణేష్ భట్ గారు అన్నపూర్ణాబాయి కోణార్క్ కాన్కోర్ అన్నపూర్ణాబాయి కాన్కోర్ గారికి అల్లుడైనారు. మాన్గావ్లో నివసించిన తరువాత హరిభట్ గారికి ముగ్గురు కొడుకులు, రామకృష్ణ, బాలకృష్ణ, విష్ణు, ఇద్దరు కుమార్తెలు యమున, భీమ కలరు. పితాజీ గణేష్ భట్ టెంబే వేదమూర్తి హరిభట్ గారి జ్యేష్ఠపుత్రుడు గణేష్ భట్. స్వామివారి తండ్రి గారు రామాబాయి తల్లిగారు. గణేష్ భట్ గారికి అపస్మారక వ్యాధి ఉండేది. వారికి ఏ సమయంలో అయినా మూర్ఛ వచ్చే అవకాశం ఉంది. పడిపోయేవారు. శరీరము నిశ్చేష్టితమయ్యేది. ఈ పరిస్థితికి నదీ తీరంలో కానీ యాత్రలో జరిగితే చాలా ఇబ్బంది అయ్యేది. అందువల్ల వారి కుటుంబము కుటుంబ సభ్యులు ఎక్కువగా ఒంటరిగా ఎక్కడికి వెళ్ళవద్దని హెచ్చరించారు. కానీ గణేష్ భట్ గారు ప్రారబ్ధం ఎలా ఉంటే అలా జరుగుతుంది అనేవారు. అందువల్ల వారు మృత్యువును తప్పించలేమని భయపడవలసింది ఏమీ లేదని అనేవారు. వీరు స్వభావానికి చాలా అమాయకంగా ఉండేవారు. పూర్వ సంస్కారాల వలన దత్త ఉపాసన వైపునకు ఆకర్షితులైనారు. తరచుగా దత్తప్రభు కలలో కనపడేవారు. దత్తస్వామి ఆజ్ఞ మేరకు గాణగాపూర్ వెళ్ళేవారు. మళ్ళీ దత్తస్వామి ఆజ్ఞ మేరకు మాన్గావ్ వచ్చేవారు. వారికి మాన్గావ్ రావడం ఇష్టం లేకపోయినా గృహస్థులు అవటం వల్ల నిరాసక్ష భావంతో సంసారంలో జీవించమని దత్తస్వామి చెప్పారు. తటస్థంగా సంసారంలో జీవించేవారు. ఒకసారి వీరు 12 సంవత్సరాలు గాణగాపూర్లో తపస్సు చేసుకున్నారు. చివరిలో దత్త భగవాన్ గాణగాపూర్ రావద్దని నేనే మీ ఇంట్లో అవతరిస్తానని చెప్పారు. ఈ విధంగా గణేష్ భట్ గారు మాన్గావ్ వచ్చారు. వీరి భోజనం కూడా చాలా సామాన్యంగా ఉండేది. భోజనంలో పెద్దగా ఆసక్తి కనబరిచేవారు కాదు. శరీరం నిలుపుకోవడానికి మాత్రమే భోజనం చేసేవారు. వాసుదేవానంద సరస్వతి స్వామివారు జన్మించడానికి ముందు వీరికి ఇద్దరు కుమార్తెలు పుట్టారు. స్వామివారి జన్మదిన శ్రావణ కృష్ణ పంచమి రోజు జన్మించారు. తాతగారు హరిభట్ గారు సంతోషంగా తాంబూలము చక్కెర పంచారు. స్వామివారి జన్మించడానికి ముందు రమామాతకు మంచి స్వప్నాలు వచ్చేవి. ఆమె ఎక్కువ అనుష్ఠానంలో గడిపారు. సన్యాసం తీసుకోవడం గురించి కూడా మాట్లాడేవారు. గణేష్ భట్ గారికి గర్భంలో ఉన్నది దత్తాంశం అవటం వల్ల ఆమె వైరాగ్యపు మాటలు మాట్లాడుతుందని అనుకునేవారు. మాతా రమాబాయి విశ్వవంద్యులైన స్వామివారి తల్లిగారు ఎన్నో వ్రతాలు అనుష్ఠానం చేసి శరీరాన్ని తేజోమయం పవిత్రం చేసుకున్నారు. అందువల్ల భగవాన్ దత్తావతారం ఆమె శరీరంలో ఒక బీజ రూపంలో ఉండి నెమ్మది నెమ్మదిగా వికసించి వాసుదేవ నామంతో ప్రకటమయ్యింది. శ్రీ రంగావధూత గారు వాసుదేవ నామసుధలో ఈ విధంగా స్వామివారి తల్లిదండ్రుల గురించి చెప్పారు. గణేశో యత్పతిథ సాధర్మత సాధ్వి పతివ్రత రామబాయితి విఖ్యాత వాసుదేవ నమోస్తుతే. ఆమె శివరాత్రి, ఏకాదశి, దత్త జయంతి, కృష్ణ జయంతి వ్రతాలు చేసేవారు. గురు చరిత్రకి పరిక్రమ చేయటం, ఔదంబరానికి ప్రదక్షిణలు ఆమె దినచర్యలో భాగం. ఈ విధంగా 1,00,000 ప్రదక్షిణలు పూర్తి చేశారు. ఆర్థిక పరిస్థితి సామాన్యమైనప్పటికీ అతిథులకు అన్నదానం, గ్రామదేవత అయిన యక్షినికి నిత్య పూజ క్రమం తప్పకుండా చేసేవారు. లక్షల దీపాలు తయారు చేసి యక్షిణీ మాత మందిరంలో వెలిగించారు. ఎప్పుడూ నామస్మరణ చేస్తూ ఉండేవారు.
భర్త అయిన గణేష్ భట్ గారు ఎక్కువగా గాణగాపూర్ వెళ్తూ ఉండేవారు. ఖచ్చితంగా ఎప్పుడు వస్తారో తెలిసేది కాదు. రమాబాయి గారికి కూడా ఎప్పుడు వస్తారో తెలిసేది కాదు. ఆమె దగ్గర ఉన్న ఏకైక భరోసా స్వామినామం. ఆమె దత్త భగవానుని భర్తకి సేవ చేసుకోవడానికి మాన్గావ్ పంపమని ఆతితో ప్రార్థించేది. అక్కడ గాణగాపూర్లో గణేష్ భట్ గారు దత్త భగవాన్ పూజిస్తూ సంసార బాధ్యతలు ప్రభువుకు అప్పగించి దత్తాత్రేయ స్వామి ఉపాసనలోనే గడిపేవారు. ఒకసారి ప్రాతకాలంలో దత్త భగవాన్ కలలో కనిపించి సతీ రమాబాయి మాన్గావ్లో ఎదురు చూస్తుంది, నేను ఆమెకి నిన్ను తొందరగా పంపుతానని చెప్పాను. సన్యాసం తీసుకోవాలనే కోరిక విడిచి నా ఆజ్ఞ మేరకు మాన్గావ్ వెళ్ళి గృహస్థ జీవితం గడుపు. నీ అంతఃకరణ శుద్ధమైనది, అందువల్ల సంసారంలోని రాగద్వేషాలు నిన్ను అంటవు. ఇంకా నువ్వు గాణగాపూర్ రానవసరం లేదు, నేను నీ ఇంటిలోనే అవతారం ధరించబోతున్నానన్నారు. గణేష్ భట్ గారు సందిగ్ధంలో పడ్డారు. ప్రపంచం నుంచి సన్యాసం తీసుకోవాలనుకుంటుంటే స్వామి ఇలా ఆజ్ఞ చేశారు. స్వామి ఆజ్ఞ ఇలా వేశారు. ప్రారబ్ధం మిగిలి ఉంది కాబోలు, ప్రభువుకు ఏది ఇష్టమో అదే నాకు ఇష్టం అనుకున్నారు. దత్తస్వామి రమాబాయి గారికి కూడా కలలో కనబడి నీ భర్త తొందరలో మాన్గా వస్తారు అన్నారు. గణేష్ భట్ గారు మాన్గా వచ్చారు. కొద్ది రోజుల తర్వాత స్వామి మహారాజు గారు కృష్ణ పంచమి రోజు పుట్టారు. వారి చిన్నప్పటి నామము వాసుదేవు. 1854లో జన్మించారు. స్వామివారు అన్ని విధాల మాతృదేవ భవ అనే సూత్రాన్ని పాటించారు. ఎన్నో మార్లు ధర్మ సంకటాలు ఎదురైనా శాస్త్ర ప్రకారం నడిచేవారు. దత్త ఆజ్ఞ లేకుండా ఏమీ చేసేవారు కాదు. ఒకసారి తల్లిగారు గోకర్ణ మహాబలేశ్వరుని దర్శించాలని అనుకున్నారు. శాస్త్రి బువా గారు ఇతర సోదరుల్ని అడిగారు. కానీ అందరికీ ఏదో ఒక పని ఉండటం వల్ల కుదరలేదు. వాసుదేవానంద స్వామి వారిని తీసుకుని వెళ్ళమని అడిగారు. వారు ఇప్పుడు అనుకూలం కాదు అన్నారు. కానీ తల్లిగారు తీసుకుని వెళ్ళమని గట్టిగా అడిగారు. స్వామివారు మనసులో ఈశ్వరుని ఆజ్ఞ లేకపోయినప్పటికీ వెళ్ళటం వల్ల కఠోరమైన దండనకు గురి కావలసి వచ్చినా సరే, దండన శరీరానికే కదా, ఎప్పుడైతే ఈ శరీర స్పృహ లేదో అప్పుడు దండన ఏముంటుంది? మాతృఆజ్ఞ కాదని నేను సమాజంలో చెడు వ్యాపింప చేయకూడదు అనుకున్నారు. తల్లిగారిని సంతోషపెట్టడానికి దత్తాజ్ఞ లేకపోయినప్పటికీ బయలుదేరారు. గ్రామం వదిలి కొంచెం ముందుకు వెళ్ళగానే పాము కరిచింది. యోగ సమాధిలోకి వెళ్ళినప్పటికీ విషబాధ తగ్గలేదు. చివరికి రమాబాయి దత్తస్వామిని క్షమాపణ అడిగి దైవ సమానమైన తన పుత్రుణ్ణి ఆ దత్తాజ్ఞ లేకుండా ఏ పని చేయమని బలవంత పెట్టకూడదన్నారు. కానీ స్వామివారు ఎప్పుడూ తన తల్లిని బాధ పెట్టలేదు, ఆమె ఆజ్ఞ మీరలేదు. సతీ అన్నపూర్ణ చనిపోయిన తర్వాత రాసిన ఉత్తరంలో తల్లికి మానసిక వందనం చేశారు. స్వామివారు దత్తాజ్ఞ మీద మాన్గావ్ వదిలి సంపూర్ణ భారతదేశం పర్యటించారు. మాన్గావ్లో తల్లిగారు బంధువులు మాత్రమే ఉన్నారు. వైశాఖ మాసంలో శనివారం రోజున 1902 స్వర్గస్థులైనారు. ఆ రోజు రమాబాయి అందరినీ తొందరగా భోజనం చేయమన్నారు. అందరూ భోజనం చేసిన తర్వాత దేహం వదిలారు. స్వామివారికి వారి తండ్రి గారికి మృత్యు మీద ఆధిపత్యం ఉంది. రమాబాయి గారు దేహత్యాగం తర్వాత సీతారాం భట్, హరిభట్ స్వామివారిని బ్రహ్మవర్తంలో కలుసుకున్నారు. తల్లిగారి గురించి వినంగానే స్నానం చేసి వచ్చారు. సన్యాసులకు కూడా మాతృనిధనం తర్వాత స్నానం చేయాలని నియమం ఉంది. సన్యాసులు ఎవరికీ నమస్కరించకపోయినా తల్లి కనబడగానే నమస్కారం చేయాలని శాస్త్ర నియమం. హరిభట్ గారికి స్వామివారు శ్రీ కోన్కర్లో గారి వచ్చిన సంపద శాపగ్రస్తమని దానిని ఆశించవద్దని అన్నారు. కానీ హరిభట్ గారు ఆ ఆస్తి మీద ఆశ వదులుకోలేకపోయారు. అందువల్ల తరువాత సీతారాం భట్ గారు కూడా మాన్గావ్ వదిలేశారు. మాన్గావ్లో టెంబే వంశం లేకుండా పోయింది. హరిభట్ గారు పుత్ర సంతానం లేకుండా మరణించారు. స్వామివారి సలహా విని ఉంటే పరిణామాలు వేరుగా ఉండేవి. కానీ హరిభట్ గారు స్వామివారి సలహా వినలేదు. స్వామివారికి సుఖం లేదు, దుఃఖం లేదు. వారు తటస్థ భావంలోనే ఉన్నారు. ఓం శ్రీ గురుదేవాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వామివారి బాల్యము శిక్షణ గురించి అయితే మనము విందాం. చూస్తుండగానే బాల వాసుదేవ్ 3 సంవత్సరాల పిల్లవాడు అయినాడు. ఆ రోజుల్లో మాన్గావ్లోని యక్షిణీమాత మందిరంలో పాఠశాల బాలవాడి ఉండేది. యక్షిణీమాత మందిరం వాసుదేవ్ ఇంటికి సమీపంలో ఉండేది. బాల వాసుదేవుని ఆ బడిలో వాసుదేని ఆ బడిలో చేర్పించారు. వీరు తల్లిగారు కుట్టిన అంగవస్త్రం, టోపీ ధరించి బడికి వెళ్ళేవారు. అందరికన్నా తాతగారు హరిభట్ట గారు చాలా ఆనందపడ్డారు. ఆ రోజుల్లో పాఠశాలలో పలక బలపం ఉండేది కాదు. ఇసుకలో వేలితో దిద్దేవారు. వాసుదేవ్ ఎప్పుడూ తాతగారితోనే ఉండేవారు. తాతగారు నెమ్మది నెమ్మదిగా రూపావళి, సమాస చక్ర, అమర కోసం నిత్యం చేసుకునే స్తోత్రాలు, అష్టాధ్యాయి మొదలగు వాటిల్లో శిక్షణ ఇచ్చారు. వీరు మంచి మేధస్సు కలిగి ఏ విషయమైనా చురుకుగా అర్థం చేసుకునేవారు. పెరుగుతున్న సంసారం వలన తాతగారు హరిభట్ట గారు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. తండ్రి గణేష్ భట్ గారు ప్రాపంచిక విషయాలు పట్టించుకునేవారు కాదు. తాతగారు అన్ని విషయాల పట్ల శ్రద్ధ పెట్టవలసి వచ్చేది. ఏమైనా తాతగారికి మనవడి ముఖము చూసి సంతోషపడేవారు. వాసుదేవుకి చదువు చెప్పడంలో ఆనందపడేవారు. ఖర్చులు పెరగడంతో పౌరోహిత్యంతో పాటు కొంత భూమి తీసుకుని వ్యవసాయం చేసేవారు. దారిద్ర్యంలో పాత సంస్కారాల వలన తపస్సు జరిగిపోతుంది. ఈశ్వరుని దయతో యోగక్షేమాలు బాగానే జరిగాయి. 8-9 సంవత్సరాల వయసులో ఉపనయనమైంది. వెంటనే వాసుదేవ్ 3 పూటల సంధ్య, తర్వాత గురు చరిత్ర పారాయణ చేసేవారు. ఒకసారి సాయంత్రం సమయంలో వాసుదేవ్ కాలినడకన వస్తున్నారు. సంధ్యావందనానికి సమయమైంది. వెంటనే అక్కడ జలపాతంలో స్నానం చేసి సంధ్యావందనం చేసి సమయపాలన తప్పకుండా చేసేవారు. ఆచార్య ప్రథమో ధర్మః అనేది పాటించేవారు. గొడుగు దగ్గర ఉంచుకోకపోవడం, చెప్పులు వాడకపోవడం, ఎవరి వాహనం ఎక్కకపోవడం, ఈ నియమాలు జీవితాంతం పాటించారు. వేదాధ్యయనం గురించి అయితే మనం విందాం. ఉపనయన సంస్కారం తర్వాత వేదాధ్యయనం వేదమూర్తులైన విష్ణు భట్ తాత్య ఉకిడవే దగ్గర ప్రారంభించారు. తర్వాత తాతగారైన హరిభట్ట గారు స్వర్గస్థులైనారు. అప్పుడు గణేష్ భట్ గారు గాణగాపూర్లో ఉన్నారు. అందువల్ల గణేష్ భట్ గారి తమ్ముడు బాలకృష్ణ భట్ కార్యక్రమాలు పూర్తి చేశారు. తర్వాత బాలకృష్ణ భట్ గారు మాండ్గావ్ వదిలి శాశ్వతంగా వెళ్ళిపోయారు. అందువల్ల టెంబే వంశంలో పెద్దలు ఎవరూ లేకుండా పోయారు. అన్నపూర్ణాబాయి గారు, రమాబాయి గారు ఇద్దరు కుటుంబాన్ని చూసుకోవాల్సి వచ్చింది. ఇద్దరు చాలా కష్టాలు పడ్డారు. అన్నపూర్ణబాయి గారి బంధువు ఒకరు కొద్ది రోజుల పాటు వీరికి సహాయంగా ఉంటూ కుటుంబం కోసం చేసిన ఖర్చులకు గాను అన్నపూర్ణాబాయి గారి ఆస్తిని తన పేరు మీద రాయించుకున్నారు. వేదమూర్తులైన భట్ జీ ఉడకవే గారి దగ్గర ఉంటూ వాసుదేవి గారు వేదాధ్యయనం చూసి చేసుకుంటేవారు.
చేసుకునేవారు, వేదాధ్యయనం చేసుకుంటూ ఉండేవారు. భాస్కర్ భట్ గారి వద్ద కూడా కొన్ని రోజులు నేర్చుకున్నారు. స్వామివారి వేదాధ్యయనం నేర్చుకునే తీరు అసాధారణంగా ఉండేది. వేదం గురుముఖతః నేర్చుకోవాలి. వేద జ్ఞానం అంటే పుస్తక జ్ఞానం కాదు. వాసుదేవ్ గారు ఈ విధంగా గురుముఖతః నేర్చుకున్నారు. ఉదయాన్నే గురువు గారి దగ్గరకు వెళ్ళి కూర్చునేవారు. వారు పడుకుని ఉంటే కాళ్ళ దగ్గర కూర్చునేవారు. గురువు ఇంకా తెల్లవారలేదు, అప్పుడే వచ్చావా అనేవారు. కానీ విద్యార్థి అయిన వాసుదేవ్ గారు గురువుకు నమస్కరించి అక్కడే వేదాధ్యయనం చేసేవారు. ఇంటిలో దీపాలు లేకపోవడంతో తులసి బృందావనం దగ్గర కూర్చుని చదువుకునేవారు. వాసుదేవ్ గారి ప్రజ్ఞాశక్తి చాలా చురుకుగా తీవ్రంగా ఉండేది. అన్ని మంత్రాలు వెంటనే నోటికి వచ్చేసేవి. పాఠంలో చిన్న తప్పు దొర్లితే తండ్రి గారు బిడ్డా పుస్తకం చూసి చదువు అనేవారు. అంతకు మించి ఏమి అనేవారు కాదు. భోజనం కోసం వాసుదేవ్ గారు శ్రీ కోణార్క్ గారింటికి వెళ్ళేవారు. అన్నం వండుకుని నివేదన పెట్టి వైశ్వదేవం చేసి తర్వాత భోజనం చేసేవారు. చిన్నతనం నుంచి యథావిధిగా కర్మ మార్గము ఆచరించడం వల్ల బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోయేవారు. సాయంత్రం పూట తులసి బృందావనం దగ్గర కూర్చుని వేద పారాయణ చేసేవారు. అలసిపోతే అక్కడే పడుకుని నిద్రపోయేవారు. మళ్ళీ ఉదయాన్నే లేచి పారాయణ చేసేవారు. ఈ విధంగా వారి దినచర్య సాగింది. వేద శిక్షణ ఈ విధంగా జరిగేది. వాసుదేవ్ గారికి వేద రహస్యం కూడా ఒక సన్యాసి ద్వారా బోధపడింది. చాలా సంవత్సరాల తర్వాత నారోపంత్ ఉకిడవే గారికి పురుష సూక్తం అర్థం మహాద్భుతంగా వివరించారు. అప్పుడు ఉకిడవే గారు శాస్త్రి బువా గారితో, ఇప్పుడు మాన్గావ్లో వేదాధ్యయనం చేసిన వారు దొరకటం కష్టంగా ఉంది. మీరు దూరంగా వెళ్ళి ఎక్కడ నేర్చుకోదలుచుకుంటున్నారు? మీకు ఇంతటి మహాద్భుత జ్ఞానం ఎక్కడి నుంచి ప్రాప్తించింది అన్నారు. అప్పుడు శాస్త్రి గారు ఒకసారి మాన్గావ్కి వస్తున్నాను. అప్పుడు సాయంత్రం అయింది. అక్కడ ఒక మందిరంలో హారతి, మంత్రపుష్పాంజలి జరుగుతున్నాయి. పుష్పాంజలి తర్వాత శాస్త్రి బువా గారు ఋగ్వేద సంహితలో 3 అధ్యయనాలు చెప్పారు. ఆ సమయంలో ఒక సన్యాసి అక్కడ ఉన్నారు. వారు శుద్ధ ఉచ్చారణకు సంతోషపడ్డారు. శాస్త్రి బాబా గారిని చూసి, మీకు వేదాధ్యయనం యొక్క రహస్యం బోధపడిందా? ఒకవేళ నేను మీకు చెప్పదలుచుకుంటే మీ దగ్గర సమయం ఉందా అని అడిగారు. శాస్త్రి బాబా గారు వినమ్రత పూర్వకంగా, నాకు ఇంకా వేద రహస్యం బోధపడలేదు, మీరు నాకు వివరిస్తే నేను సంతోషంగా ఆనందంగా స్వీకరిస్తాను. అప్పుడు ఆ సన్యాసి శాస్త్రి బాబా గారికి సంహితలోని అన్యాయాలను చాలా చక్కగా వివరించి చెప్పారు. దానివల్ల శాస్త్రి బువా గారు కూడా ఏ భాగమైనా చక్కగా అర్థం చేసుకునే సామర్థ్యం పెరిగింది. స్వయం శ్రీ దత్తప్రభువే శాస్త్రి బువా గారు సన్యాసి రూపంలో వచ్చి వేద రహస్యాలను వివరించారు. ఈ విధంగా భక్తులు శ్రద్ధగా నిష్ఠగా కర్మలు చేస్తూ ఉంటే భగవంతుడు ఏదో ఒక రూపంలో కనబడి జ్ఞానము ప్రసాదిస్తారు. తర్వాత స్వామివారి సంస్కృతం మరియు జ్యోతిషం శిక్షణ, ఇంకా ఇంకా రకరకాల ఆయన చేసిన లీలా మహత్యాల గురించి మనం ఇంకా విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో గురవే నమః. శివాయ గురవే నమః. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శాస్త్రి గారు వినమ్రత పూర్వకంగా నాకు ఇంకా వేద రహస్యం బోధపడలేదు, మీరు నాకు వివరిస్తే నేను సంతోషంగా ఆనందంగా స్వీకరిస్తాను. అప్పుడు ఆ సన్యాసి శాస్త్రి బువా గారికి సంహితలోని అన్యాయాలను చాలా చక్కగా వివరించి చెప్పారు. దానివల్ల శాస్త్రి బువా గారు కూడా ఏ భాగమైనా చక్కగా అర్థం చేసుకునే సామర్థ్యం పెరిగింది. స్వయం.